ఈరోజు ఏం పని లేదు పాటు లేదు, ఏం చేయాలి అబ్బాయి, ఇలాగా టైం పాస్ అవ్వట్లేదు. ఏమైనా వస్తే బాగున్నాయి. ఒరే బాల, ఇక్కడ ఏం కూర్చున్నావురా? నీకోసమే చూస్తున్నాను ఇక్కడ కూర్చొని, ఎప్పుడు వస్తావా అనేసి. నా కోసమా? ఏం రా బుడ్డోడా? లేకపోతే మరి ఇక్కడ కూర్చుంటే నీకేమైంది? ఏదో టైం పాస్ అవ్వట్లేదు ఇక్కడ కూర్చుంటే. కాదు కానీ మీ తమ్ముడు వాళ్ళు ఉన్నారా? ఏం కిరా బుడ్డోడా, మా తమ్ముడు కూడా పాడు చేయడా ఇంకా ఉట్టి ఫోన్లు పట్టుకొని ఇక్కడ దిమాలు కూర్చోవడం ఇంకా సినిమాల దగ్గర. సర్లే కానీ అడగడం మర్చిపోతుంది, మొన్న మీ ఫ్రెండ్ వచ్చింది, ఏం పేరు మీ ఫ్రెండ్ పేరు? దేనికిరా లైన్ వేయడానికా? నేను చెప్పాను అంటే అలాగే అంటున్నావు అనమాట. దీనికి నేను లైన్ వేయడం కాదు, అలా మామూలు మాట్లాడదాం కదా అని, ఏదో అందంగా ఉన్నది కదా అలా మాట్లాడదాం కదా అని. చాలు చాలు లేరా పులిహోర రాజా. సర్లే కానీ నువ్వు వెళ్తున్నావు, వెళ్ళు ముందు. వెళ్తాను, లేకుంటే నీ దగ్గర ఉంటానా? టైం పాస్ అవ్వట్లేదు, కూడా అయిపోయాను. అవి ఇది ప్రసాద్ కన్నా ఫోన్ చేస్తాను. హలో ప్రసాద్, ఎక్కడున్నావురా? లేరా, నేను ఇంకా చెరువు కాడ కూర్చున్నాను.
ఏరా బావా, ఎందుకురా మా నాన్న ఫోన్ చేసి చెరువు దగ్గరికి?
ఇలా రారా ముందు, వచ్చి కూర్చోగానే ముందు.
ఇప్పుడు చెప్పురా ఏంకో.
ఈరోజు ఎటు వెళ్తావు? ఈరోజు ఏమైనా పని ఉన్నదా?
లేదురా, ఈరోజు ఖాళీ.
సర్లే కంట్రా బావా, మొన్న మీ అక్కతోని ఎవరో స్కూల్ నుండి వచ్చినారు కదా, ఎవరు రావాలి?
ఇంకెవర్రా, మా అక్క ఫ్రెండ్.
ఓరే మీ అక్క ఎవరైనా అని తెలుసురా, అదే దాని పేరు ఏం పేరు?
సత్యశ్రీ అట్రా.
అవునా, పేరు బాగానే ఉంది కానీ మీ అక్కకి అడుగురా దాని నెంబర్ ఏమైనా ఉన్నదేమో అని.
అబ్బా నేను అడిగాను రా, నువ్వే అడుగురా. నేను అడిగితే తిడుతుందిరా, నువ్వు అడిగావు అనుకో. ఒక నూడిల్స్ ఏదో కొనిస్తాను మరి అడుగురా.
ఓరల్లా ముసిలోడు వస్తున్నాడు రా, మా ఇక్కడ కూర్చొని పని లేదు పాట లేదు అంటాడు. ఉట్టి బుట్టలు ఇక్కడ సినిమాల దగ్గర కూర్చొని సోది బాగా కొనుతారు అంతా. వస్తున్నాడు వాడు.
నిజమేరా, వాడు వచ్చేటప్పుడు ఫోన్ మాట్లాడితే ఏకం చేద్దాం. వాడు ఎంత కుళ్ళుకొని తిట్టుకొని వెళ్తుంటాడో కదా.
సరేరా, ఏదో ఒకటి మాట్లాడరా, నేను నీకు ఫోన్ చేశాను, మాట్లాడేదో ఒకటి.
సరేరా. ఒరే నిన్న మనం పట్టిన చేపలు పెద్దట్లంతా నువ్వే తీసుకుంటీరా, చిన్నట్లు నాకు ఇస్తే కూర. భలే ములుగులు చేపలు నాకు చేసిన మనం ముఠాలు నువ్వు తీసుకున్నావు కదా.
సరే సరే, బుడ్డోడి దగ్గరికి వస్తున్నాడు. ఒరే నీకు ఒకటి నాకు ఒకటి అలా సమాన పంచేయండి అన్నిటికీ. నీకు ఎలా ములుగు చేపలు ఇస్తే నాకు కూడా ములుగు చేపలే వచ్చేది. నీకు ముఠా ఉంటే నాకు కూడా ముఠా వేసి, నీకు చేప ఇస్తే నాకు చాలా పంచిద్ది కదా. సరే సరే, నెక్స్ట్ సారి మంచి మంచి నువ్వే పంచదూలరా బాబు.
ఏరా బొట్టెలు, మీకు పని పాటు లేదా? ఇక్కడ కూర్చొని ఫోన్ నొక్కొని ఉంటారు. ఏమైనా పనులకి వెళ్తే ఆయదా? ఇంటి వాళ్ళ దగ్గర అడిగి తినడంగా.
ఇలా కూర్చుండే బదులు ఇంటి వాళ్ళకి సాయం చేయవచ్చు కదా ఏదైనా పనులకి. ఈ సిగ్నల్ వచ్చిందేమో జియో సిగ్నల్, ఈ చెరువు నిండా గుంటాలే నిండిపోతున్నారు. ఉదయం నుండి రాత్రి 12 వరకు టీ ఏదో గేమ్లు ఆడుకొని ఫోన్ మాట్లాడుకొని పని లేదు పాటలేదు ఈ గుంటాలు.
ఓరు బుడా, మా పని లేదంటావా? ఇప్పుడే ఫోన్ మాట్లాడి మాట్లాడి అలసిపోయి మరి ఇక్కడ కూర్చుంటే నీకు కనిపిస్తున్నా లేదా బుడా?
ఒరు బుడా, మేము పని చేస్తే ఎటు చేయబోతే ఎటు, మా ఇంటి వాళ్ళే చెప్పారు రా బుడా, నీవు చెప్తున్నావు.
అబ్బా బాబు, మీ జనరేషన్కి చెప్పడం కూడా కష్టమే రా బాబు. మా తరం మీ తరం కన్నా ముందు గుంటాలంతా కొద్దిగా చెప్తే నిలబడి సమాధానం చెప్తారు. కానీ మీరు కూర్చొనే ఉండి చూడు ఎలా గడుసు పని చేయరు పాడు చేయరు, ఎలా బతుకుతారో, మీ తల్లిదండ్రులు చేస్తే ఎలా బతుకుతారో వీళ్ళు.
ఓరు బుడా, ఎప్పుడు ఎలా బతుకుతామన్నా కదా, ఇప్పుడు ఎలా బతుకుతామన్నారు కదా బుడా.
సరేరా ఉండురా బాబు, మీకు చెప్పలేం కానీ వినే వాళ్ళకి చెప్పవచ్చు కానీ వినని వాళ్ళకి ఏం చెప్తాం. మీలాంటి వాళ్ళకి చెట్టు వాడి దగ్గర సంకం పుట్టినట్టే.
ఓకే బుడా, తెలిసింది కదా. సరే మరి నువ్వు ఇటు వెళ్తున్నావు కదా మా అప్ప గుడి దగ్గర, ఇక్కడ వెళ్ళు పో, మా ఎదురు చూస్తుంది సేను దగ్గర.
సరేరా ఉంటాను కానీ మీ దగ్గర నేను పనికి వెళ్తుంటాను. మీలాగా చర్చ కూర్చొని ఫోన్ ఉండడానికి ఒళ్ళు బుద్ధగా మెదలరా.
సర్లే కండ్రా, మాట్లాడుకుని మర్చిపోయాం. మీ అక్క దగ్గర మాత్రం అడగడం మర్చిపోకరా. నేను అడిగితే బాగోదు కానీ నువ్వేమో ఫోన్ తీసుకుని వెళ్ళేసి ఆ పేరు కొడితే వస్తుంది కదా, ఆ నెంబర్ నాకు వాట్సాప్ చేసేయి.
సరేరా బాబు చేస్తానులే. ఏం చేస్తారు బాబు అమ్మ నెంబర్ తీసుకొని వాళ్ళ అన్న తెలిసిందే నీ పని అంతే తంతాడు పట్టుకొని. మరి ఏమో కాళ్ళు నొస్తున్నారా, కాసేపు కూర్చొని తన్నా.
ఒరే గురు, ఈ రోజు నుండి మనం రోజు ఒక వీడియో పెడదాం గురు. మన వీడియోస్ అయిపోతుంటే మన సబ్స్క్రైబర్లు తగ్గిపోతారు కూడా. రోజుకో వీడియో చేద్దాం.
సరే మరి visakha manyam Kurradu channel చూస్తున్న కొత్త సబ్స్క్రైబర్లు అలాగే మా పాత సబ్స్క్రైబర్లు హృదయపూర్వక ధన్యవాదములు. మీకు ఈ వీడియో నచ్చినట్లయినా లైక్ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేము రోజు ఒక వీడియో అప్లోడ్ చేస్తాం, తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you my friends.